గడ్డి తినరు. డబ్బులు వచ్చి ఇంటికాడికి ఇచ్చినారు, తీసుకున్నారు అనుకోండి, బుద్ధిహీనులు. ఎట్టి పరిస్థితుల్లో ఆ డబ్బులకి ఆశించద్దండి. మీ బుద్ధి పుట్టిన వాళ్ళకి వేసుకోండి. నేనేమి చెప్పడం లేదు వీళ్ళకేమని. ఎవరైనా మీ చేతికి ఇచ్చినారనుకోండి, ఆ 2000 3000కి మీరు అమ్ముడు పోతే 5 సంవత్సరాలు బానిసలుగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి డబ్బులు ఎవరైనా ఇవ్వడానికి ఆశ చూపితే, నేనైతే చెప్తున్నాను, నేను కానీ నా కుటుంబంలో ఎవ్వరు తీసుకోరు, మేము చేయి చాచము. ఒకవేళ మీకు ఆలోచన ఉంటే బానిసలుగా మారిపోతారు, గుర్తుపెట్టుకోండి ఆ మాట. సో మనకి కావాల్సిన నమ్మకమైన నాయకుడు రావాలి. ఆ నాయకుడు కోసము నేను ప్రార్థన చేయబోతున్నాను. ఇది నా యొక్క అవసరత కాదు, నాకొక్కనికైనా అవసరం ఇది, నాకొక్కనికైనా, నోరు తెరిచి మాట్లాడండి, నాకొక్కనికైనా ఈ అవసరం ఉండేది. ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ అవసరం. కాబట్టి అందరూ కలిసి ప్రార్థన చేయాలి. నేనైతే నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తా. మీరు ప్రార్థించాలి, మీరు ప్రార్థన చేయాలి. ఇది చాలా అవసరమైన సమయం.